ఈ పక్క ఎక్క నువ్వు చెప్పోండి అయ్యారండి ఇలా ఉన్న తిండి ఎంతమంది పిల్లలు ఇద్దరా ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి ఏం వాళ్ళని పాప ఎంత చదివిందండి అబ్బాయి ఇంటర్ చేసేవాడు అండి ఇరవై రెండు సంవత్సరాలు పాపకేమో పది సంవత్సరాలు అండి అది పెద్ద అబ్బాయి ఇరవై ఆరు సంవత్సరాలు కొద్దిగా అనారోగ్యంగా అండి చనిపోయింది రెండు వేల రెండులో అండి పెద్ద అబ్బాయి పెద్ద అబ్బాయి అండి రెండో అబ్బాయి అబ్బాయి ఇంటర్ ఏదో ఫ్యాటరీలో చేసుకుంటున్నాడు ప్రైవేట్ అండి ఒక ఎనిమిది వేలు వాళ్ళకి లేదండి ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్ ఏం చదువుకున్నాడు ఇంటర్ అండి ఐటీ చదివాడు ఇంటర్ ఐటీ చేసాడు మీ భార్య కొడు కొడుకు అండి కూతురు బయట ఉందా బయట మా ఊరు మా మేనల్డికే చేసానండి దేవుడి దేవుడిచ్చిన మీ పక్కన కూకుంటా నేను ఎంత శుభం చేసుకుంటే మీ దగ్గర కూకుంటానండి లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా ఏంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి అయ్యో మనం పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి చాలా చానా అభివృద్ధిలోకి చేస్తున్నారండి ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకు పోయిందండి మొత్తం ఇబ్బంది పడవు చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు అన్ని కరెక్ట్ చేస్తున్నా ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా జీవన ప్రమాణాలు రావాలి మీ పరిస్థితులు బాగుపడాలి అలాగేనండి గారు మీరు వస్తేనే మాకు బాగుంటదండి ఇంకా చాలా అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారండి మీ పరిపాలనలో రెండు వేల పదిహేడు ఇల్లు ఇచ్చారండి అంత కోర్టు వచ్చిందండి నేను కొద్దిగా కట్టుకులేకపోయినండి అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారు అండి ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది పెండింగ్ పడిపోయిందండి ఏదో తినో తినక అలగా అలగా గోళ్ళు కట్టుకున్నానండి పైడేసుకున్నానండి దగ్గర సొంత ఇంటి జాగర్ అనేది మా నాన్నదండి అదండి మా నాన్న మా నాన్న కూడా కొనుక్కున్నాడు అండి మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు ఆరుగురు ఆడపిల్లలు అండి ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు మొత్తం అందరికీ అండి మొత్తం మా సిస్టర్లకి మా చెల్లెలని నేనే పెద్ద ఇంటికి పెద్ద కుటుంబం వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్లిలు మా చెల్లెలు గారి పిల్లలకి మా మొక్కరంటే అండి వాళ్ళు ంగ్ చేసుకుంటారండి తాటలు గట్ట రైతులకి పొలాలు గట్ట దుంతకండి వెళ్ళి వాళ్ళ పని చేసుకుంటారు నీ అభిప్రాయం మీరు నువ్వు పుట్టినప్పుడు మీ చూసాము ఇంకా కూడా ఆర్థికంగా పైకి ఏమంటావు ఆర్థికంగా అంటే ఏమంటారు లేక ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడుతూ కష్టం అవుతుందండి అంటే చదువుకోవాలని కూడా ఎందుకు పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్ అప్పుడు లేదు కదండి అప్పుడు లేక పిల్లలను చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను నేను ఇంటికి పెద్దగా ఉన్నాండి నేను బడిలోకి పోదారంటే ఆ మూడో తరగతి చదివించాక ఎవరికో కంఫం పెట్టారండి అప్పుడు ఎంత అండి నాకు మూడు రూపాయలు అండి రోజుకండి గేదె అండి ఆ తోలికెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజుకి మూడు రూపాయలు ఇచ్చేవారు అండి అదైనా రైతులు వచ్చి కూడ పెట్టి అలాగ నేర్పించారండి అలాగ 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 అలాగా ఈ కళాకారు ఇలాగ నాకు ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనే కదా పదహైదు వేలు ఇస్తున్నా ఇస్తున్నారండి మరి పింఛన్లు ఇస్తున్నా ఇస్తున్నారండి పెద్ద ఎత్తున రేషన్ షాప్ లో అవన్నీ ఇస్తున్నా ఇస్తున్నారండి మొత్తం పెట్టాం రైతు కూడా సహాయం చేస్తున్నారు డప్పు కళాకారులకు ఇస్తున్నా అట్లందరినీ కూడా బాగా కోరిక అదే అండి బాగానే చూస్తున్నారండి అయ్యారు మీ పరిపాలన బాగా చాలా సూపర్గా చూసారండి పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరిని నాశనం చేసేసారండి నేనే కాళ్ళు అరిగేదంతకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానీ అండి నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అను అనుకున్నాం అనుకోండి అది నమ్మరు కాదండి మావి మాటలే ముందు నమ్మేస్తారు జనం మావి మాటలోనే గాలిలో పడతారండి దాన్ని ఎట్లా మనం వాళ్ళ పైకి వాళ్ళ జీవితం కోసం ఇప్పుడు ఉదాహరణ తెలుసుకుంటున్నారండి ఇప్పుడు తెలుసుకుంటున్నారు తెలుసుకుంటున్నారండి గతంలో తెలుసుకోలేదండి తెలుసుకోకుండా ఆయన ఏదో మాకు కొంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి ఇప్పుడు ఆశమంటేమి లేదండి అది ఏంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే అన్ని పనులన్నీ సాగుతాయి మొన్న ఐదు సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా చాలా నష్టపోయామండి ఒక పని ముట్టు ఏది చేశారండీ ఏది చేయలేదు ఒక రోడ్డు వచ్చారా లేదండి ఒక కొండలు కట్టారా లేదండి ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లో బాగుపడ్డారు తప్పండి అసలైంది ఏమీ లేదండి మీకు నిజమైన లబ్ధిదారులకు పేదవాళ్ళకి దక్కల ఏమి దక్కలేదండి పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి అంత బయట వాళ్ళకి బోకర్లకి వెళ్ళకండి బోకర్ శుభ్రంగా అక్కడ సైట్ ఉందండి అది కొనాలండి ఎందుకంటే వీళ్ళకి పది రూపాయలు రావాలండి ఆ విధంగా స్కామ్ వేసేసారండి ఏముందండి అసలు ఎక్కడ ఏది లేదు ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో అందరూ రావాలి అందరిని కలవాలి అర్థం చేసుకోవాలి మీకు సహాయం చేయాలని పెట్టాను పెట్టారు ఏంటి నా అభిప్రాయం చాలా మంది నోట్లు అండి ఇలా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు ఇప్పుడు వైఎస్ఆర్గా వేసినా కానీ ఏమీ లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారెంట్లో ప్రజలండి అవును ఇంకొక నూటికో కోటికో ఎవరో పది మంది అలాగ ఉన్నా కానీ మొత్తం తొంభై మంది కూడా మనకి మన పార్టీకి ఇప్పుడు పగ్గం కట్టారండి ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా చంద్రబాబు గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకి అక్కడ ప్రాజెక్టు ఉండదు ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు ఐదు సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను అయ్యా నేను ఇచ్చే సహాయం ఇవ్వడం కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం రెండు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకొచ్చారు కొంతమంది వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా పది రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావడం ఉదాహరణ నువ్వు ఉన్నావు అనుకో నువ్వు చెప్పులు కొడతావు బాస్కెట్స్ అన్నీ అమ్ముతావు నీకు కాస్త దాని నాలుగు గంటలు పనిచేస్తావు ఆరోగ్యం బాగాలేకపోయినా అటు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమన్నా జీవితంలో ఇంకొంచెం మెరుగవుతుందా నేను ఇచ్చేది కాకుండా అవుతదండి అవుతుందండి ఎట్లా ఉపయోగ ఎట్లా ఉపయోగించుకుంటా అలాంటి వాళ్ళు వస్తే మీ దగ్గరికి ఎప్పుడన్నా ఎవరన్నా తన అనుకుంటున్నారు సార్ చూసి ఏదో ఒక వంద వేల చేతిలో పెట్టి వెళ్తూ ఉంటారండి అట్లా కాకుండా నేను అనేది అంటే ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేయడానికి మొత్తం మీ కుటుంబానికి సహాయం చేయడానికి ఆ విధంగా నేను ఆలోచిస్తున్నా ఒక ఆలోచన ఇప్పుడు ఆర్థికంగా పైనున్నారనుకో ఒక పది మంది కింద ఉన్నారు అనుకోండి ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మంది దత్తం తీసుకోవాల ఒకరు ఒకరు కానీ ఒకరు ఎక్కువ గాని ఒక పెద్ద పారిశ్రామిక ఉంటాడు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి అలాంటి వాళ్ళు ఒక వంద కుటుంబాల తీసుకుని వాళ్ళు పైకి తీసుకురావాలి తీసుకొచ్చి చాలా బాగుంటుంది అండి చాలా బాగుంటదండి అలాగైతే కొంత చానా అభివృద్ధి పొందుతారని లేని వాళ్ళు బాగుంటారండి అదే దానికే నేను ఆలోచించేది అంటే అది ప్రత్యేకంగా ఆలోచించి ఇప్పుడు నేను వచ్చి నీకు ఒకసారి సహాయం చేయగలుగుతాను కుటుంబానికి సహాయం చేయగలుగుతాను ఒక అన్ని కుటుంబాలు బాగుపడాలంటే అలాంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అనుకోండి స్ఫూర్తి వచ్చింది అనుకోండి బాగుంటుంది అండి ఆ మార్పు వచ్చినప్పుడు ఇంకా చాలా డెవలప్ అవుతుందండి అండి మన అది మార్పు రావాలని ప్రతి ఒక్కరి దగ్గర రావాలండి అది ఎందుకంటే డబ్బులు అనేటివి కొంతమందికి అవసరం అందరికి మనిషి మనిషిగా చూడాలి అదండి ముందు ముఖ్యంగా అది చూడాలండి మనిషిని మనిషిలాగా చూసినప్పుడే సమాజం బాగుంటుంది అండి అది అది చూడకుండా ఉంటే ఇంకా అలాగే అట్టే మీరు ఎక్కడ ఉంటారు డబ్బులు సంపాదించి వేల కోట్లు సంపాదిస్తున్నాడు వాడు తినేది ఏమి లేదు మీరు తినడానికి ఏమి ఉండదు అదే అండి నేను అదే ఆలోచిస్తున్నాను దానికి ఒక పెద్ద ఆలోచన చేసి ముందుకు వస్తున్నా అది కాని జరిగితే నాకు జీవితంలో ఒక తృప్తి అదే తృప్తి అండి అది పది మందికి ఎట్టిందే పుణ్యం అండి వాళ్ళందరూ బాగుపడితే వాళ్ళని చూసి ఆనందపడడం అనేది అది ఒక అరుదైన ఎన్ని ఉన్నాయి మీ ఊర్లో ఈ ఊర్లో ఈ ఊర్లో చాలా ఇల్లు ఉన్నాయండి మా మొత్తం నాలుగు వందల కడప ఉంటుంది అండి మాదీపల్లి అండి మాదీపల్లి నాలుగు వందల కడప ఏం పని చేసుకుంటారు అందరు అందరు కూలి పని వెళ్తారండి కొంతమంది ఏమో చదువుకున్న వాళ్ళని జాబులు చేసుకుంటారు పిల్లలు కొంతమంది ఏమో డైలీ కూలి రాజమండ్రికి రాజమండ్రి రాజమండ్రి కదండి ఇక్కడే మా లోకల్లో జాబులు జాబులు చేయాలంటే రాజమండ్రి హైదరాబాద్ వైజాగ్ ఇవన్నీ బయట కానీ ఇక్కడ కూలి పని మా వ్యవసాయాలు ఇక్కడైతే రైతు వరకు వెళ్తారండి డైలీ కాని అండి ఏదో ఉపాధి ఆమె పనులకు కూడా వెళ్తారండి బానే ఉంటుంది అండి ఇక్కడ పనిలో కా ఖాళీగా కూకోరండి ఎంతైనా కష్టపడి ఆ పూట గడుస్తుంది తప్ప జీవితంలో తెచ్చుకుంటాం కష్టపడి తెచ్చుకుంటాం అది తింటాము అది అలవా కానీ పోగేసుకుంటా ఏం లేదండి పోగు చేసుకోవడానికి లేదు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అంతా మీరు వచ్చాక మాకు అంతా బాగుందండి సార్ బాగా చేయాలి ఇంకా నేను మీ అందరిని పైకి తీసుకురావాలి మీరు అందరి జీవితాలు బాగుండాలి ఆనందంగా ఉండాలి దానికోసం ఆలోచిస్తాను